ఈ అంశాలన్నీ ఎందుకు చెప్పానంటే ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చూపెడతా, ఒక్కసారి చూడండి. ఇదేంటండి, ఎవరండి వీళ్ళు? మీ అందరికీ తెలుసు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, దాంతోపాటు ఖమ్మానికి సంబంధించిన ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు. వీళ్ళ ఇండ్లను దాకాలన్నా, వీళ్ళ యొక్క ఫామ్ హౌస్లను దాకాలన్నా ఎందుకు డైపర్ తడుస్తుంది, ఎందుకు పంచలు తడుస్తున్నాయి? ఎస్, ఇది వాస్తవమైన కోణం. దీని గురించి ఎందుకు సమాధానం చెప్పలేకపోతుంది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం కేవలం పేదోడు మధ్యతరగతి వాడు కనబడితే మాత్రమే కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఇటుక ఇటుక పేర్చుకొని కట్టుకున్న ఇళ్లను పోయి అకారణంగా కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తారు కదా. ఇప్పుడు కొంతమందికి నోటీసులు ఇచ్చిళ్ళు, ఏమని అంటే దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి, లేదా మీరైనా కూల్చేయండి, లేకపోతే రకరకాలని చెప్పిండు. మరి పేదోడి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి సమాధానం మీకు కనిపించలేదా ముఖ్యమంత్రి గారు, ఏవి రంగనాథ్ గారు? ఏం జరుగుతుంది తెలంగాణలో? ఎందుకు ఇంత హైడ్రామా చేస్తున్నారు? మరి వీళ్ళ ఫామ్ హౌస్లను ఎప్పుడు కూల్చేస్తారు? సమాధానం ఉందా? ఈ రోజు ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నాడట. నాకు ఇంతకుముందే అప్డేట్ వచ్చింది, ముఖ్యమంత్రి తమ్ముడికి సంబంధించి తిరుపతి రెడ్డి ఇల్లును కూల్చేయబోతున్నాం అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను నిజంగా కూడా మా ప్రాంత బిడ్డలు చాలా గొర్రెలను చేస్తున్నారు. నిజంగా ఒక గొర్రె పోయి బాయిల పడితే అన్ని గొర్రె అన్ని గొర్రెలు పోయి బాయిల పడతాయి అన్నటానికి నిర్వచనం కనబడుతుంది ఈరోజు. అంటే ముఖ్యమంత్రి గారు అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన వాళ్ళ ఆ విద్యా సంస్థలను కూల్చివేయరు, దానితో పాటు చెన్నూరు ఎమ్మెల్యేకి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చివేయరు, పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చేరు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చేరు. కానీ ఇదే కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి టేపులేసి రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ, మున్సిపల్ శాఖ, ఇంకేమన్నా శాఖలు ఉంటే ఆ శాఖలన్నీ పోయి అక్కడ పరిశీలన చేస్తాయి. కానీ వీళ్ళ ఫామ్ హౌస్ల జోలికి ఎందుకు పోవట్లేదు? వివేక్ వెంకటస్వామి ఎక్కడ ప్రయాణం చేసిండు? ఈ వారం రోజుల్లో హైడ్రా హైడ్రామా కొనసాగుతూ ఉంటే ఎన్ని ఫ్లైట్లు ఎక్కి ఎన్ని దిగిండు? మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఎందుకు టార్గెట్ చేసిళ్ళు? అంటే రేపు పొద్దుగాల తన వెనుకున్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతోని ఎప్పుడైనా పార్టీ మారితే నా ప్రభుత్వం పడిపోతుందన్న భయంతోనా? పట్నం మహేందర్ రెడ్డి జోలికి వస్తే మళ్ళొక్కసారి సామాజిక వర్గంగా దెబ్బ పడుతుందనా? ఏం జరిగింది? చీకటి కోణంలో జరిగిన వాస్తవాలు ఏంటి? ఎందుకు చెప్పలేకపోతుంది మీ ప్రభుత్వం? ఒక్కసారి చూడండి. మా ఫామ్ హౌజులు మా ఫామ్ హౌజులు సేఫ్, మేము చాలా సేఫ్. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావా? కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తున్నావా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నవా? ఓకే, సేఫ్. మనం మనం ఏం చేసినా నడుస్తుంది, చెల్తా. మనం ఏం చేసినా నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వీళ్ళ నలుగురిని ఎందుకు, వీళ్ళ ముగ్గురిని ఎందుకు కాపాడుతున్నాడో ఇప్పటి వరకు సమాధానం లేదు. ముఖ్యమంత్రి కూడా ఆత్మ పరిశీలనలో పడ్డాడు, తనకు తాను కూడా అంతర్మదనం, అంతర్యుద్ధం కొనసాగుతుంది, తనకు కూడా విశ్లేషణ చేసుకుంటుండు తప్పు చేస్తున్న హైడ్రా అనేది. అయితే ఇక్కడ ఈ హైడ్రాకు సంబంధించి ఒక రిలాక్స్డ్ విషయం మీ అందరికీ చెప్తా, మీరు నమ్మి.